పేద ప్రజల గుండెచప్పుడు, ప్రజానాయకుడు, పెద్దాయనగా పిలిపించుకున్న మాజీ ఎంపీ,మాజీ ఎమ్మెల్యే సుగవాసి పాలకొండరాయుడు బడుగు,బలహీన, మైనారిటీ వర్గాల ఆశాకిరణమని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రాయచోటి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు అన్నారు. ఆదివారం సుండుపల్లి టౌన్లో స్వర్గీయ సుగవాసి పాలకొండ్రాయుడు సంస్మరణ సభను స్థానిక టీడీపీ నాయకులు, సుగవాసి అభిమానులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారి ఆహ్వానం మేరకు హాజరైన ప్రసాద్ బాబు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి స్వర్గీయ మాజీ ఎంపీ సుగవాసి పాలకొండ్రాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సుండుపల్లి మండలంలో బడుగు,బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పెద్ద ఆయన పాలకొండ్రాయుడు రాజకీయంగా, ఆర్థికంగా అండగా నిలిచారన్నారు. పాలకొండరాయుడుతో తమకున్న అనుబంధాన్ని సుండుపల్లి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాత రోజులను గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. తన తండ్రి వేసిన అడుగుజాడల్లోనే ముందుకు వెళ్లి బడుగు,బలహీన, మైనారిటీ వర్గాలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ మీకు ఏ అవసరం వచ్చినా నేనున్నానంటూ భరోసా కల్పించారు.
గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన అందరి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు. ఇప్పుడు పాలకొండ మనం స్మరించుకుందాం. పెద్దలు ఎవరైనా మాట్లాడాల్సి ఉంటే వాళ్ళు మాట్లాడండి. శివకుమార్ అన్న.
అయిపోయిన మన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మన రాయచోట్లో ఉన్నప్పుడు పెద్ద ఆయన ఉన్నాడు అంటే ఆ వాసనతోనే మనం చాలా రోజులు తట్టుకోగలిగినాం. రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా మన దగ్గరికి ఎవరు రాలా, ధైర్యంగా ఎలక్షన్ చేసుకోగలిగినాం, ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ అంత.
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ప్రసాద్ బాబు గారికి, పార్టీ కార్యకర్త కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. ప్రస్తుతం మనం ఇక్కడ సమావేశం కావడానికి కారణం మన పూజ్యులైనటువంటి కీర్తిశేషులు సుగవాసి పాలకొండరాయుడు గారి సంస్కరణ సభకు ఇచ్చినందుకు అందరికీ నమ నమస్కారాలు. ఆయన మన
ఎందుకంటే అందరూ అంటున్నారు పాలకొండరాయుడు గారు లేరని. కాదు, పాలకొండరాయుడు గారు ఇక్కడే ఉన్నారు, ప్రసాద్ గారి రూపంలోనే ఉన్నారు. ఆయన మన పాలకొండరాయుడు అయితే ఎలా మన ప్రజల కోసం కష్టపడ్డాడో అలానే ప్రసాద్ బాబు గారు కష్టపడి మమ్మల్ని అందరినీ ఒక తాటి మీద తెస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పాలకొండరాయుడు గారు అని అంటే ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు ఆయన అనేటట్లున్నారు. ఈ మధ్య కాలంలో నేను పాలకొండరాయుడు గారి దగ్గరికి పోయినప్పుడు అక్కడ మన హరిరామయ్య జోగి గారు తెలుసు కదా, ఆయనకు ఫోన్ చేయిస్తే మాట్లాడితే హరిరామయ్య జోగి గారు పాలకొండరాయుడు గారి గురించి చాలా గొప్పగా చెప్పారు. అంత గొప్ప గొప్ప వ్యక్తి పాలకొండరాయుడు గారు. మా మేమైతే ఆయన కులంలో పుట్టడం అంటే నేను చేసుకున్న అదృష్టం అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఆయన ఒక సింహం, అన్నమయ్య జిల్లాకు ఒక సింహం. ఆ సింహంలో మరో రూపం ప్రసాద్ బాబు గారు సింహం. ఆయన అయితే ప్రతి ఒక్కరిని ప్రజల్లోని మంచి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ముందుండి సహకరించిన మన మహేష్ నాయర్ గారికి thank you so much అన్న, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.
ఇప్పుడు
మన ప్రియతమ నాయకులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారు విచ్చేసి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో
సంక్షేమం అందించ సాయం అయినవు, పేదోళ్ళ గుండెల్లో నువ్వు నిలిచినవన్నా, పేదోళ్ళ గుండెల్లో నువ్వు నిలిచినవన్నా, అనుకున్న ప్రగతి సాధించ ముందుకొచ్చెనన్నా అన్న ప్రసాదన్నా సుఖ.
మన ప్రియతమ నాయకుడు నాయకుడు ముఖ్య అతిథి గారు సుగవాసి ప్రసాద్ బాబు గారు వచ్చేసి ఉన్నారు. అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. బయట ఉండే వాళ్ళంతా లోపలికి వచ్చేయాల్సిందిగా మనవి. అందరూ దయచేసి చీరల్లో కూర్చోండి, మీటింగ్ ప్రారంభమవుతుంది. బయట చాలా మంది ఉన్నారు, బయట ఉండి సోదరులంతా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అన్నా మహేష్ అన్న,
ముఖ్య అతిథి సైడ్ ఉండే వాళ్ళు ప్లీజ్ వెనకాల పోయి కూర్చోండి నా.
సుధీర్ నాయుడు గారిని వేదికకు రావాల్సిందిగా కోరుచున్నాము. గుండ్లపల్లి ప్రతాప్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, తెలుగుదేశం నాయకులు. ఖలీల్ మాము
కూర్చో. శ్రీ శివారెడ్డి గారు మన ముఖ్య అతిథి శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారిని సత్కరిస్తున్నారు. ఒక్కొక్కరుగా మన ముఖ్య అతిథిని గౌరవ సభకు పరిచయం చేసుకుంటూ సత్కర సత్కరించుకుంటున్నారు. పోండి, మీరు కూడా పోండి, వన్ బై వన్ పోండి.
సుండుపల్లి మండల పెద్దలు రామచంద్ర గారు మన ముఖ్య అతిథి గారిని గౌరవించుకుంటున్నారు.
ప్రజాసేవ చేయాలి, సొసైటీకి సర్వీస్ చేయాలి అనుకున్నాను. అప్పట్లో ఆల్రెడీ మహేష్ నాయుడు గారు రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చున్నారు. కాబట్టి మహేష్ నాయుడు గారు, ఈ మండలాల్లో మీకు మీ మీద చాలా బాధ్యత ఉంది. మీరు మరింత బాధ్యత తీసుకొని మండల ప్రజలకు మీరు అందుబాటులో ఉంటారని, సమస్యల పట్ల పరిష్కారం వైపు మీరు ముందుకు వెళ్తారని, తీసుకెళ్తారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే పెద్ద ఆయన ఎప్పుడు చూసినా నేను వెళ్ళి కలిసినప్పుడు, నానా ఎలా ఉండవు, మన మండలం ఎలా ఉంది, ప్రజలు ఎలా ఉండారు, ఎంతసేపు నువ్వు ఎలా ఉండవు అని అడిగిన రోజు లేదు. మన మండలం ఎలా ఉంది, ఏ పరిస్థితిలో ఉంది, మారుద్దాం, అభివృద్ధి చేద్దాం అనే ఆయన తపన. అదేవిధంగా చూస్తే ఆయన చనిపోయేవాడు కాదు మొన్న. ఎందుకంటే మనకు ఆయన కుమారుడికి అవకాశం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఇంకా పదేళ్ళు బాగుండేవాడు. ఆయన అటువంటి పరిస్థితుల్లో చాలా బాధకు, ఆవేదనకు లోనుకు గురై ఆయన చాలా దిగ్భ్రాంతికి గురై ఆరోగ్యం క్షీణించి ఆయన త్వరగా చనిపోవడం జరిగింది. నాకు తెలిసి ఈ విషయాలన్నీ. ఇకపోతే నా వారసుడు ప్రసాద్ బాబు ఉన్నారు. ఆయన రూపంలో మీరందరూ కలిసికట్టుగా ఆయనకు మీరు, మీకు ఆయన అండదండగా ఉంటారు. కలిసి ముందుకెళ్ళండి. నేను నా వారసత్వాన్ని చట్టసభల్లోకి వెళ్ళేది చూడాలా, ప్రజాసేవ చేసేది చూడాలా అని ఆయన చివరి కోరిక ఉండేది, చూడలేకపోయారు. కానీ పర్లేదు, ఆయన వారసత్వం ఎప్పుడైతే చట్టసభలకు వెళుతారో అప్పుడు నిజంగా ఆయన ఆత్మ శాంతి చేకూరుతుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. పర్లేదు, మనం ఇదే ఐదో సభ అనుకుంటా. మొట్టమొదటిది ఒక హరిజనవాడలో, రెండవ సభ చిన్నమండలంలో, మూడవ సభ రామాపురంలో, రాయచోటిలో, నాలుగో సభ వండాడులో నిర్వహించారు. ఐదో సభ సుండుపల్లిలో మనం ఇక్కడ నిర్వహించుకున్నాం. ఇంత భారీ ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క సభ ఇంత భారీ ఎత్తున నిర్వహించినటువంటి కార్యనిర్వాహకులకు, అలాగే చప్పిడి మహేష్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రసాద్ బాబు గారికి ఈ మండల ప్రజల తరపున ఒకటే విన్నవించుకుంటున్నా, మీరు నిత్యం ప్రజాసేవలో ఉంటున్నారు. మీరు ఎప్పుడూ ఎన్నడూ పదవులు అనిపించలేదు. మున్ను ముందు రానున్న రోజుల్లో ప్రజలు అవకాశం ఇస్తారు. దేవుడు కూడా మిమ్మల్ని చూస్తున్నారు, మీ కష్టాన్ని గుర్తు పెట్టుకుంటారు. మీకు రానున్న రోజుల్లో మంచి అవకాశం వస్తుంది. మీరు మరింత ఉత్సాహంగా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెద్ద ఆయన ప్రతి ఒక్కరిని ప్రోత్సహించేవారు. ఆ ప్రోత్సాహం అనేది కోల్పోయినా బాధల్లో నేను కూడా ఒక్కడిని. ఎందుకంటే నాన్న నువ్వు నీకేమన్నా అవసరమా, డబ్బులు కావాలన్నా అడిగేటాడు. అయ్యా వద్దయ్యా, నాకు నా కుటుంబం నా అన్నగారు ఉండారు చూసుకునే వాళ్ళు, నువ్వు ఇచ్చినావంటే నా పట్టుదల కృషి నేను నేను చేపట్టినా అంటే కోల్పోతాను, నా పట్టుదల కృషిని నేను నాకు నేను సోమరిపోతుని అవుతాను, నాకు అటువంటి ఆలోచన లేదు, అటువంటి వద్దు అని చెప్పి ఇచ్చేశాను. కానీ ఆయన ముసలి వయసు వచ్చినా, అంత ఏజ్ వచ్చినా ఆయన రాజకీయ పరిజ్ఞానం కానీ ఆయన చేసేటువంటి ప్రతిదీ ఆయన చిగురిస్తూనే ఉంది, నేతకిస్తానే ఉంది. రాజకీయం అనేది ముసలిది కాదంటారు కదా, ఆయన దృష్టిలో రాజకీయం ఎప్పుడు ముసలిది కాలేదు. కానీ ఆయన వారసత్వం ఉన్నది. ఆయన వారసత్వాన్ని మనం అందరం కలిసికట్టుగా ముందుకు నడిపించే విధంగా మనం ఆయనకు అండగా, ఆయన మనందరికీ అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే చాలామంది పెద్దలు ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు, వారందరూ గతంలో అందరూ అన్ని విధాలా మాట్లాడారు. కాబట్టి సమయభావం వల్ల నేను ఇంతటితో ముగించుకుంటున్నాను. Thank you, జై హింద్.
తెలుగుదేశం పార్టీ మండల నాయకులకు, మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని నా దగ్గరకు వచ్చి ఒక ఐదు రోజుల లోపల ఏర్పాట్లు చేయగలరో లేదో అని అనుకున్నాను. నిజంగా చాలా గొప్పగా సభను ఏర్పాటు చేసిన మహేష్ నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ టీంకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. సుండుపల్లె మండలం పాలకొండరాయుడు గారు రాజకీయంలోకి రావడానికి ఈ మండలంలో కూడా ఒక కారణం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పాలకొండరాయుడు గారు రాజకీయాల్లోకి రావాలా అని తెచ్చి పోటీ చేయించాలా అని అనుకున్న వాళ్ళల్లో సుండుపల్లి ఆదినారాయణ రెడ్డి గారు, లక్కిరెడ్డిపల్లె రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యంగా ప్రధాన భూమిక పోషించి ఆ రోజు సామాన్య కుటుంబంలో సామాన్య మనిషిగా ఉన్న పాలకొండరాయుడు గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల అండదండలతో రాయచోటి నియోజకవర్గ ఎమ్మెల్యేగా జనతా పార్టీ తరపున పోటీ చేయించిన దాంట్లో వీళ్ళ ఇద్దరు ముఖ్యులు. అలాగే ఈ మండలంలో నాన్నతో పాటు ఎంతో మంది నాయకులు పనిచేశారు. వాళ్ళంతా ఈరోజు పరమపదించారు. అలాంటి వాళ్ళందరినీ మనం తలుచుకుంటాం ఒకసారి. రవీంద్ర రెస్కో చైర్మన్ సుండుపల్లె మండల నాయకుడు రవీంద్రారెడ్డి గారు, తర్వాత టివి రమణ రాయవరం గారు, రమణయ్య నాయుడు పెద్దినేని కాలువ ఎక్స్ సర్పంచ్ ప్రభాకర్ నాయుడు గారు, మేకల ఉస్మాన్ బాషా గారు, తొట్టి రౌ రౌఫా సాబ్ గారు, సుబ్బరామయ్య లెక్చరర్ గారు, అజీజ్ ఖాన్ గారు, చక్కెర సిద్ధయ్య గారు, పెద్ద సిద్ధు గారు, వెంకట వెంకటయ్య నాయుడు తిమ్మసముద్రం పెద్దాయన గారు, శంకర్ రెడ్డి కుంటల ముందర, చప్పిడి వెంకటయ్య నాయుడు గారు, శేషాద్రి నాయుడు గారు, సదాశివరాజు గారు, వెంకట్రామరాజు గారు, షేక్ సాహెబ్ గారు సాహెబీర్ గారు, సిద్ధిరాజు ఎంపీడీఓ గారు, వీళ్ళందరూ పాలకొండరాయుడితో పాటు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఆయన వెన్నుదన్నుగా ఉండి ఆయనతో పాటు నడిచి ఆయన రాజకీయ ఎదుగుదలకు కృషి చేసిన వాళ్ళు వీళ్ళు కూడా అందరూ పరమపదించారు. వాళ్ళందరూ ఆశీస్సులతో ఈరోజు నేను ఈ కార్యక్రమానికి ఇచ్చేశాను. అలాగే స్టేజ్ మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, నాన్నగారితో పాటు ఎంతో అన్యోన్యంగా ఉన్న నాయకులు ఎంతో మంది ఉన్నారు. నాన్న రాజకీయాల్లోకి తెచ్చిన ఎంతో మంది యువకులు ఈరోజు రాజకీయ నాయకులుగా, గ్రామ నాయకులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఈరోజు పేద ప్రజలకు సేవలు అందిస్తున్నారు. పాలకొండరాయుడు దగ్గర ఉన్న వాళ్ళు ఈరోజు రకరకాల పార్టీలో ఉన్నారు. ఆయన అభ్యున్నతికి చాలా మంది పాటుపడ్డారు. అలాగే ఆయన కూడా ఆయనకు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రాజకీయ రాయచోటి నియోజకవర్గ ప్రజలు ఆయనకు ఎమ్మెల్యేగా గెలిపించారో, మొట్టమొదటిసారి పోటీ చేసినా కూడా ఆయన ఎక్కడా వాళ్ళ ప్రజల అంచనాలను తలకిందులు చేయలేదు. ప్రజలను ఎలా చూసుకున్నాడో ఒక సామాన్యుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఆయన మరణించే అంతవరకు ప్రజాసేవలోనే ఉన్నాడు. ఎలా అంటే ఎవరొచ్చినా ఆయన దగ్గరకు లాస్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కూడా చాలా మంది వచ్చిపోతూ ఉండే వాళ్ళని కూడా కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ కుటుంబాల్లో ఉండే మనుషుల గురించి కానీ, మండలంలో ఉండే మనుషుల గురించి కానీ, గ్రామాల్లో ఉండే మనుషుల గురించి కానీ ప్రతి ఒక్కరిని అడుగుతూ వాళ్ళ బాగోగుల గురించి ఆలోచించే వ్యక్తి పాలకొండరాయుడు గారు. అలాంటి నాయకుడు ఈరోజు మనకు దూరం అయినా కూడా మీ అందరి రూపంలో మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి నలభై ఏడేళ్ల పాటు ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తికి నిజంగా ఇంతమంది ప్రజల అండదండలు, ఇన్ని కుటుంబాల ఆశీస్సులతో ఆయన ఈరోజు నలభై ఏడేళ్ళు రాజకీయాలు చేయగలిగాడు. అలాగే ఆయన బిడ్డలుగా మేము ఏ రోజు ప్రజల వద్దకు వచ్చినా మీ సొంత బిడ్డల మాదిరిగా ఆదరించారు. ఎప్పుడు మేము వయసులో చిన్నవాళ్ళమైనా మీరెంత పెద్దవాళ్ళైనా కూడా మాకు ఆ గౌరవం ఇచ్చారు. ఆ గౌరవం మేము ఎప్పుడూ పోగొట్టుకోలేదు. ఎప్పుడైనా సరే పాలకొండరాయుడు గారికి రాజకీయంలో వెన్నుదన్నుగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను నా శిరస్సు వంచి నమస్కరిస్తూ వాళ్ళని గౌరవిస్తూనే ఉన్నాను. ఇప్పుడు దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పోటీ చేసినప్పటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు సుండుపల్లె మండలం రాయచోటి నియోజకవర్గంలో ఉన్నింది. ఎంతగా అంటే సుండుపల్లెలో పాలకొండరాయుడు గారిని అభిమానిస్తూ ప్రత్యేకంగా ఎలక్షన్ ఎలక్షన్ కానీ ఏ చిన్న ఇష్యూ కానీ పేద ప్రజలు ప్రతి అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఒక గ్రూప్ తెలుగుదేశం పార్టీ. ఈ రోజుకి కూడా ఇన్ని అలజడులు ఉన్న పార్టీలలో ఈరోజు ఇంతమంది కలిసికట్టుగా ఈరోజు ఇక్కడికి రాగలిగారంటే ఆయన ఆ రోజు ఏర్పాటు చేసిన ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు, ఏనుగు గుర్తు మీద పోటీ చేసినప్పుడు సుండుపల్లె మండల ప్రజలు, సుండుపల్లె నాయకులు బ్రహ్మరథం పట్టారు. ఎంతో మంది పెద్దవాళ్ళకు తెలిసి ఉంటుంది, యువకులు చాలా మంది తెలిసిండకపోవచ్చు. ఏనుగు గుర్తు మీద పాలకొండరాయుడు గారు పోటీ చేసినప్పుడు ఇక్కడ ఏనుగుతో పాటు కుటుంబ సభ్యులు వచ్చి ప్రచారం చేసినప్పుడు, మా నాన్న అన్నదమ్ములు వచ్చి ప్రచారం చేసినప్పుడు ఏక తాటి మీద మండలం అంతా కలిసి పాలకొండరాయుడు గారికి మద్దతు తెలిపి అత్యధిక మెజార్టీ తెచ్చి పాలకొండరాయుడు గారి రాజకీయ జీవితంలో గొప్ప మలుపు తిప్పిన మండలం ఇది. రెండు వేల తొమ్మిదిలో రాజకీయ కుతంత్రాలతో సుండుపల్లెను వేరు చేసి పాలకొండరాయుడిని ఓడించాలా, పాలకొండరాయుడు కుటుంబాన్ని ఓడించాలని ఏకైక లక్ష్యంతోనే సుండుపల్లె మండలాన్ని ఎత్తపోయి రాజంపేట నియోజకవర్గంలో కలిపారు. ఏం చేస్తున్నారు మీరు గ్రామాల్లో? వర్గాల పేరుతో తెలుగుదేశం నాయకులను అష్ట కష్టాలు పెడుతూ జైళ్లలో మగ్గుతుంటే నువ్వు ప్రసాద్ బాబుతో తిరిగినా, నువ్వు చెంగల్నాయుడితో తిరిగినా, నువ్వు ఇంకోటితో తిరిగినా, ఇదే మీది. మేము మోసిన జెండా తెలుగుదేశం పార్టీ జెండా, మేము ఎత్తుకునే జెండా తెలుగుదేశం పార్టీ జెండా. మా నాయకుడు ఎన్టీ రామారావు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు లోకేష్ బాబు నాయుడు గారు. మేము తెలుగుదేశం పార్టీ, మేము పార్టీని చూసి చేయండి. మీరు వర్గాల్లో ప్రసాద్తో తిరుగుతాయేమి, ఇంకో నాయకుడితో తిరుగుతాయేమి, ఇంకో నాయకుడితో తిరుగుతాయేమి? ఏం బుద్ధి జ్ఞానం లేదా మీకు? చదువుకోలేదా? ఏ తెలు ఏ ఏ పార్టీల నుంచి వచ్చినారు మీరు? ఈ రోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఆదరించి దగ్గర చేసి మీకు ఒక ఉన్నత ఉన్నత స్థానంలో మిమ్మల్ని కూర్చోబెడితే మీరు ఇబ్బంది పెడతా ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తు పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడితే పాలకొండరాయుడు వర్గము, ప్రసాద్ వర్గం, వాళ్ళు బి బ్యాచ్, వీళ్ళు ఏ బ్యాచ్ అని చేస్తే ఈ రోజు ఏం చేయగలే చేయలేకపోవచ్చు.
ఈ రోజు ఏం చేయలేకపోవచ్చు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అధికారం వస్తుంది. పార్టీ అధిష్టానం నిజ నిజాలు తెలుసుకుంటుంది. ఆ రోజు అప్పగిచ్చినప్పుడు చెప్తారు మీకు, మీకు ఏదో ఏ రోజైనా ప్రజల్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తే ఆ రోజు ఇదే నాయకులు, ఇదే స్టేజ్ మీద ఉండే వాళ్ళు చాలా మంది మీకు గుణపాఠం నేర్పిస్తారు. ఎప్పుడు వర్గాలు చూడొద్దండి. వాళ్ళు మోసింది ఏ జెండా? తెలుగుదేశం పార్టీ జెండా, నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ జెండా, రంగ నందమూరి రామారావు గారు రూపొందించిన జెండా. భుజం మీద ఎర్రటి ఎండలో మధ్యాహ్నం పూట్ల నాతో పాటు కొన్ని కొన్ని వందల కిలోమీటర్లు తిరిగారు. ఇంటింటికి ఓటు వేయమని చెప్పి అడిగారు. వాళ్ళ నా మీకు వాళ్ళ నా వాళ్ళకా మీరు ద్రోహం చేసేది? పుట్టగతులు ఉండవు. ఏదో ఈ రోజు వచ్చిన అధికారం పర్మనెంట్ గా ఉంటుంది అనుకో అనుకోవద్దండి. ఖచ్చితంగా ప్రజలు, తెలుగుదేశం పార్టీ అసలైన కార్యకర్తలు మీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరికి వస్తుంది. ఏదైనా గుర్తు పెట్టుకోండి, ప్రజలు తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలను గౌరవించండి. తెలుగుదేశం పార్టీ ఓటు వేసిన గ్రామాలలో వాళ్ళకు సేవ చేయండి, మీకు పుణ్యం వస్తుంది, మీరు రాజకీయంగా ఎదుగుతారు. వచ్చినప్పటి నుంచి ఏ గ్రూపు ఏ గ్రూపు ఏ గ్రూపు, మీ తాత group Telugu Desam party group, N T Rama Rao గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ గ్రూప్, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, నారా లోకేష్ బాబు గారి సైన్యం మేము. ఏమైనా చేస్తాం, గుర్తు పెట్టుకోండి. అవకాశం వచ్చిందంటే పాతాళం లేక తొక్కేస్తాం. ఈ రోజు ఎక్కడో కూర్చోబెట్టాం, ఈ రోజు ఆకాశంలో కూర్చోబెట్టాం, లాగి కింద వేసి బండకేసి కొడతాం, గుర్తు పెట్టుకోండి. ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు గౌరవం ఇచ్చినంత వరకే, అగౌరవపరిచినారంటే మీకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో సమాధి కడతాం, గుర్తుపెట్టుకోండి. నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా మొన్న కలిశాను, చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశాను, జరిగిన పరిస్థితులు చెప్పాను. నాయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు కలవాలనే ఉద్దేశంతోనే కలిశాను. నాయన చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాతో ఫోన్ చేసి మాట్లాడారు. అందుకని నేను పోయి చంద్రబాబు నాయుడు గారు కలిశాను. త్వరలో లోకేష్ బాబు గారిని కూడా కలుస్తాను. రాజంపేట, రాయచోటి నియోజకవర్గాల్లో జరుగుతున్న అన్యాయాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద జరుగుతున్న దౌర్జన్యాలను ఫోటోలతో సహా, అక్షరాలతో సహా, న్యూస్ పేపర్లో వచ్చే వార్తలతో సహా నేను ఇస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మీకందరికీ న్యాయం జరిగే విధంగా పోరాడతాను. ఏదైతే పాలకొండరాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం కృషి చేశాడో, ఆ విధంగా ఆ కార్యకర్తలు ఆ కార్యకర్తలందరికీ, ఆ నాయకులందరికీ మళ్ళీ న్యాయం చేసే విధంగా నేను పోరాడతాను. నిజంగా చెప్తున్నాను, ఇప్పటికైనా నాయకులు పద్ధతి మార్చుకోండి, కలుపుకొని పోండి. నిజమైన తెలుగుదేశం నాయకులను గ్రామాల్లో అధికారం ఇవ్వండి. నిజమైన కార్యకర్తలకు, ప్రజలకు న్యాయం జరుగుతుంది. చనిపోయిన పెద్ద పెద్ద లీడర్ లాంటి పాలకొండరాయుడు, ఎంతో మంది ఇలాంటి లీడర్ల ఆత్మ శాంతిస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కార్యకర్తలను, నాయకులకు వెన్నుపోటు పొడిచి స్వార్థం చూసుకొని ఏదో ఈరోజు రాజకీయంగా ముందరికి పోవాలా అని అనుకుంటే మీ గోతులు మీరు తీసుకున్నట్టే. ఏం సామాన్యులు కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే. రాష్ట్ర నాయకుడు, దేశ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని ఎదిరించి నిలబడి కడప జిల్లాలో పోరాడినటువంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఉండేది. అలాంటి కార్యకర్తలను, అలాంటి నాయకులను మీరు దెబ్బతీయాలని చూస్తారా? మీ తాతల తరం కూడా కాదు. ఈ రోజు మీకు అధికారం ఉండొచ్చేమో, ఎవడు భయపడేవాడు లేడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద చెయ్యి వేసినా, తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకునికి అన్యాయం జరిగినా ఎవడో నాటోడు ఒకడు ఉంటాడు, వచ్చి మీ భర్తం పడతాడు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈరోజు నేను పెట్టే సభలకు కానీ, నేను పెట్టే నా వెనకాల తిరిగే వాళ్ళని కానీ పోవద్దండి. మీరేది ఆయన్ను ఎంకరేజ్ చేయొద్దండి. ఆయన వెనకాల పోతే మేము పనులు చేయమంట. ఏం పనులు చేయకపోతే మీ ఇంటి మీ ఇంట్లోకి వచ్చి అన్నం పెడతాను వాళ్ళు. మీ కష్టంతో, మీరు సంపాదించుకున్న డబ్బుతో మీ కుటుంబాలను పోషించుకుంటూ, మీరు మీకుండే అభిమానంతో ఎన్టీఆర్ మీద, చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద మీకుండే అభిమానంతో మీరు తెలుగుదేశం పార్టీకి చేస్తున్నారు. అలాంటి మిమ్మల్ని వాళ్ళతో తిరగద్దండి, వీళ్ళతో తిరగద్దండి. ఏం ప్రసాద్ వైసీపీ నాయకుడా తిరిగితే ఎలక్షన్లప్పుడు ప్రసాద్ కావాలా, మిగతా అప్పుడు ప్రసాద్ వద్దా? రా, మొత్తం కౌంటింగ్ జరిగిపోతే ఏ బూతులు ఎక్కడి వరకు కౌంటింగ్ జరిగితే అవతల పార్టీ వాళ్ళు ఎన్ని వేల మెజార్టీలో ఉన్నారు, మళ్ళా ప్రసాద్ సొంత ఊర్లో ప్రసాద్ పాలకొండరాయుడిని అభిమానించే గ్రామాలు ఎన్ని ఓట్లు, వేల ఓట్లు తెస్తే మీరు ఈ రోజు ఆ స్టేజ్ లో కూర్చున్నారు. ఈ రోజు ప్రసాద్తో తిరిగితే అంట అదేదో ప్రళయం అయిపోతుందంట. ఏం కొద్దిగా జ్ఞానం ఉందా? ఎవరిని తిప్పి ఓట్లు వేయించుకున్నారు? పాలకొండరాయుడు గారిని గ్రామ గ్రామాన తిప్పినారు ఎనభై నాలుగు ఏండ్ల వయసులో. ఎర్రటి
ప్రారంభిస్తారని తెలియజేసుకుంటున్నాం.
బయట నిలుచుకున్న కుటుంబ సభ్యులందరూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ నిలబడకుండా చీరలు మస్తు ఉన్నాయి, చీరలలో ఆశలు.
సోదరులారా, అందరూ లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బయట ఇంకా వెహికల్స్ అట్లే ఉన్నారు, బయట చాలా మంది నిల్చున్నారు. అందరూ లోపలికి వచ్చి చీరలలో కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
ప్రియతమ నాయకులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారు కూడా ఈ యొక్క సభా ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు. కాబట్టి బయట ఉన్న వాళ్ళందరూ కూడా త్వరగా సభా ప్రాంగణంలోకి విచ్చేసి కూర్చుంటే తదుపరి కార్యక్రమం జ్యోతి ప్రజ్వాలనతో ప్రారంభమవుతుందని తెలియజేసుకుంటున్నాం. అందరూ బయట ఉన్న వాళ్ళ వ్యక్తులు, కార్ల దగ్గర ఉన్న వాళ్ళు
ముందర వరుసలో స్థానం కల్పించాల్సిందిగా కోరుతున్నాము. మిగతా వాళ్ళు కొంచెం వెనక్కి సర్దుకోండి. ఫాతిమా వెనక్కి బా, కొంచెం వెనక్కి జరుపుకోండి. ఎంపీపీ గారు వెనక్కి జరుపుకోండి.
మన ముఖ్య అతిథి జ్యోతి ప్రజ్వాలన చేయవలసిందిగా ముఖ్య అతిథి శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేత శ్రీ సుగవాసి పాలకొండరాయుడు గారికి జ్యోతి ప్రజ్వలన చేస్తా ఉన్నారు పెద్దలు.
వెనక ఉండే సోదరులందరూ లోపలికి వచ్చి చీరలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
జ్యోతి ప్రజ్వలన చేస్తా ఉన్నారు పెద్దలందరూ కలిసి.
నా కొద్ది సైడ్ ఉంచండి. ఈయన ఎవరే?
పెద్దలందరూ సుండుపల్లి మండల పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేయుచున్నారు.
రాయచోటి ఎత్తిన పిడికిలి నువ్వన్నా, పేదోళ్ళ ఆశలకు ఊపిరి నీవన్నా.
జోహార్ శ్రీ సుగవాసి పాలకొండరాయుడు గారికి, సుగవాసి పాలకొండరాయుడు గారికి జోహార్ శ్రీ సుగవాసి పాలకొండరాయుడు గారికి అమర్ రహే, అమర్ రహే. పాలకొండరాయుడు గారికి అమర్ రహే,
అమర్ రహే, అమర్ రహే.
అమర్.
పాలకొండరాయుడు గారు అమర్ రహే.
ప్రకటన కార్యక్రమం ముగిసింది.
పాలక మండలి పక్ష నేతగా, రాయచోటి టీడీపీ ఇన్ఛార్జిగా, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శిగా, టీటీడీ పాలక మండలి సభ్యులుగా, ఈ రోజు అధికారం ఉన్నా లేకపోయినా ముప్పై ఏండ్ల పాటు తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో అండగా నిలుస్తూ, తన చేయూతనిస్తూ అందరికీ తోడు నీడై నిలుస్తున్న మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారిని సభా వేదికను అలంకరించ.
శ్రీ చప్పిడి మహేష్ నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత ఇక్కడ మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు అందరూ చాలా మంది వచ్చారు కాబట్టి పేరు పేరున అందరినీ పిలవలేము. తెలుగుదేశం పార్టీ సర్పంచులుగా ఉండేవాళ్ళు, మాజీ ఎంపీటీసీలు, ప్రజెంట్ ఎంపీటీసీలు, తెలుగుదేశం పార్టీ ఎంపీపీగా మాజీ సర్పంచ్ శ్రీ రామనాథరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. సీనియర్ నాయకులు వెంకటేశ్వర నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మైనార్టీ నాయకులు శ్రీ మహబూబ్ బాషా గారిని మహబూబ్ బాషా గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత ఎస్టీ నాయకులు ఆనంద్ నాయక్, జయరాం నాయక్ గారిని వేదికపైకి రావాలి. తెలుగుదేశం నాయకులు, సీనియర్ నాయకులు.